Online classes. ఈ వీడియోలో ప్రముఖులు అంటే జాతీయోద్యమ కాలంలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులు ఇచ్చినటువంటి నినాదాలు ఏంటి, అదేవిధంగా స్వతంత్రం తర్వాత కూడా కొంతమంది అంటే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహరావు ఇలాంటి వాళ్ళు కొన్ని నినాదాలు ఇచ్చారనమాట. వాటిని అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. చూడండి, ప్రీవియస్ పేపర్స్లో ప్రధానంగా ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్లో అయినా రైల్వే ఎగ్జామ్స్లో అయినా ఈ బిట్స్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఫస్ట్ వచ్చేటప్పటికి భగవపి కత్రియో అహింపి కత్రియో అనే నినాదాన్ని అంటే ఆ మాటని ఎక్కువగా ఉపయోగించిన వ్యక్తి ఎవరు? భగవిపి కత్రియో అహంపి కత్రియో అనమాట. ఎవరు అంటే అజాత శత్రువు అంటారు. ఎవరు? అజాత శత్రువు. నెక్స్ట్ దాని తర్వాత జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు? చూడండి, జై జవాన్ జై కిసాన్ అయితే వేరు, ఆ జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్కు కలిపింది అయితే వేరనమాట. ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్. అదేవిధంగా జస్ట్ జై విజ్ఞాన్, అదవుతున్నా జై విజ్ఞాన్ అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరన్నా కూడా అటల్ బిహారీ వాజ్పేయే. నెక్స్ట్ జై అనుసంధాన్, అదవుతున్నా జై అనుసంధాన్ అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే నరేంద్ర మోడీ. ఎవరు? నరేంద్ర మోడీ. ఎన్నో అనుసంధానం నదులను కాబట్టి ఇట్లాంటివి చేస్తున్నారు కాబట్టి జై అనుసంధాన్. నెక్స్ట్ దాని తర్వాత జై జవాన్ జై కిసాన్, వెరీ వెరీ ఇంపార్టెంట్. జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. భారతదేశానికి రెండో ప్రధానమంత్రి ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. ఈయన ఇచ్చినటువంటి నినాదమే జై జవాన్ జై కిసాన్. దీనికి జై విజ్ఞాన్ అనే మాటని యాడ్ చేసింది ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి. నెక్స్ట్ దేశ్ బచావో దేశ్ బనావో, వెరీ వెరీ ఇంపార్టెంట్. దేశ్ బచావో దేశ్ బనావో అనే నినాదాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే భారతదేశానికి తొలి తెలుగు ప్రధానమంత్రి అయినటువంటి లేదా భారతదేశానికి తొలి దక్షిణ భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి పివి నరసింహారావు గారు ఇచ్చినటువంటి నినాదం దేశ్ బచావో దేశ్ బనావో. Next divide and quit, అదవుతున్న divide and quit అంటే విభజించి వెళ్ళిపోండి. బ్రిటిష్ వాళ్ళు అన్నారనమాట, మమ్మల్ని విభజించి మీరు వెళ్ళిపోండి. మరి డివైడ్ అండ్ క్విట్ అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే మహమ్మద్ అలీ జిన్నా. ఎవరు? మహమ్మద్ అలీ జిన్నా. నెక్స్ట్ తర్వాత ప్రత్యక్ష చర్య, డైరెక్ట్ యాక్షన్ అనమాట. ప్రత్యక్ష చర్య, డైరెక్ట్ యాక్షన్ అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే మహమ్మద్ అలీ జిన్నా. నెక్స్ట్ గరీబీ హటావో అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే ఇందిరాగాంధీ. పేదరికాన్ని నిర్మూలిస్తాం అని ఎన్నికల్లో భాగంగా ఈ నినాదాన్ని అయితే ఇచ్చారు, గరీబీ హటావో ఇందిరాగాంధీ. నెక్స్ట్ దాని తర్వాత బికారీ హటావో, గుర్తుపెట్టుకోండి, బికారీ హటావో అంటే నిరుద్యోగాన్ని పాలదోలుతాం అని చెప్పి ఒక నినాదాన్ని అయితే ఇచ్చారు. ఎవరు అంటే రాజీవ్ గాంధీ. ఎవరు? ఇందిరాగాంధీ కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ. నెక్స్ట్ దాని తర్వాత నాలో చివరి రక్తపు బొట్టు వరకు ప్రజల కోసం పోరాడుతాం అని ప్రధానమంత్రి అన్నారనమాట. నాలో చివరి రక్తపు బొట్టు వరకు కూడా ప్రజల కోసం పోరాడతాం అంది ఎవరు అంటే ఇందిరాగాంధీ. ఎవరు? ఇందిరాగాంధీ. నెక్స్ట్ ప్రజలందరూ నా బిడ్డలే, అదవుతుందా లేదా మనుష్యులందరూ నా బిడ్డలే అనే నినాదం మాటని ఎక్కువగా ఉపయోగించింది ఎవరు అంటే the great Ashoka అంటారు. ఎవరు? The great Ashoka. Maurya వంశంలో గొప్పవాడు అశోకుడు.
నెక్స్ట్ దాని తర్వాత ఆరాం హారాం హై, ఆరాం హారాం హై అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. గుర్తుపెట్టుకోండి, జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ తర్వాత ప్రతి కంటి నుండి కన్నీరు తొడవడమే నా అంతిమ లక్ష్యం, ప్రతి కంటి నుండి కన్నీరు తొడవడమే నా అంతిమ లక్ష్యం అన్నది ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. చూడండి, ఇవన్నీ కూడా నేను ప్రీవియస్ పేపర్స్లో అయితే గ్యాదర్ చేసి మీకు ఇస్తున్నాను. 100% మీకు అయితే ఉపయోగపడతాయి. మీకు తెలియని కనుక కొత్త కనుక ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఏదో ఒక బుక్లో అయితే నోట్ చేసుకోండి. అదేవిధంగా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. దయచేసి ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే, ఎక్కువ లైక్ చేస్తే నాకు ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో అయితే చేయాలనిపిస్తుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా చూస్తున్నారనమాట. అలా కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. చివరి వరకు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చివరి లాస్ట్ పేజీలో కూడా ఇంపార్టెంట్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్, ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు, ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే దేశానికి మొదటి ప్రధానమైనటువంటి జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్, పేదరికం హింస కన్నా అన్యాయమైనది. అదోన్న పేదరికం అంట హింస కన్నా అన్యాయమైనది అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే దేశానికి మొదటి ప్రధానమైనటువంటి జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్, ఇక్కడ పెద్ద కార్యాలయాలు లేవు కానీ ప్రేమతో చిన్నవి మాత్రం ఉన్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద కార్యాలయాలు లేవు కానీ ప్రేమతో చిన్నవి మాత్రమే ఉన్నాయి అని ఎవరన్నారు అంటే మదర్ తెరిసా. ఎవరు? Mother Teresa. Next, సత్య అహింస నాకు దేవుడితో సమానం. సత్యం అహింస అనమాట, నాకు దేవుడితో సమానం. ఖచ్చితంగా ఎవరై ఉంటారు? Gandhiji. Next, do or die, సాధించండి లేదా మరణించండి, గాంధీజీ. 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా ఈ నినాదాన్ని అయితే గాంధీజీ గారు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు వంటిది. చాలా ఇంపార్టెంట్ అనమాట. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు వంటిది, గాంధీజీ గారు ఇచ్చారు ఈ నినాదాన్ని. నెక్స్ట్, బెంగాల్ విభజన తరువాత దేశంలో నిజమైన చైతన్యం పెంపొందింది. 1905లో బెంగాల్ విభజన జరిగింది కదా, అప్పుడు భారతదేశం మొత్తం కలిపి ఫస్ట్ టైం కలిసి ఉద్యమం చేశారనమాట. కాబట్టి బెంగాల్ విభజన తరువాత దేశంలో నిజమైన చైతన్యం పెంపొందింది అన్న మాట గాంధీజీ నోటి నుంచి వచ్చింది. నెక్స్ట్ దాని తర్వాత బెంగాల్ విభజన దినం బ్రిటిష్ సామ్రాజ్య పతన దినం. అదోనా బెంగాల్ విభజన దినం బ్రిటిష్ సామ్రాజ్య పతన దినోత్సవం దినం అని చెప్పి ఒక ఆయన అన్నారు. ఎవరంటే సేమ్ అనమాట గాంధీజీ. ఎవరు? గాంధీజీ. నెక్స్ట్, గాంధీ మరణించవచ్చు కానీ గాంధీజం ఎప్పుడూ జీవించే ఉంటుంది. అదవుతున్నా గాంధీ మరణించవచ్చు కానీ గాంధీజం ఎప్పుడూ జీవించే ఉంటుందని ఈ మాట అన్నది ఎవరు అంటే మన తెలుగు వ్యక్తి అనమాట, పట్టాభి సీతారామయ్య, భోగరాజు పట్టాభి సీతారామయ్య. నెక్స్ట్, మృతులను మేల్కొలపడానికి పెద్ద శబ్దం అవసరం. అదవుతుందా మృతులను అంటే చనిపోయిన వాళ్ళని మళ్ళా తీసుకురావడానికి, అంటే ఆ ఉద్యమాన్ని తీసుకురావడానికి, ఆ స్ఫూర్తిని తీసుకురావడానికి ఒక పెద్ద శబ్దం అవసరం అంది ఎవరు అంటే భగత్ సింగ్. ఎవరు? భగత్ సింగ్.
నెక్స్ట్, హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కళ్ళు లాంటి వారు. హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కళ్ళు లాంటి వారు అని అన్నది ఎవరు అంటే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. ఎవరు? సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. ముస్లింల యొక్క అభివృద్ధికి కృషి చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ గారు. నెక్స్ట్, ప్రత్యేక రక్షణను కోరుతున్న ముస్లింలు ఎంత మూర్ఖులో వాటిని ఆమోదించిన హిందువులు అంతకంటే పెద్ద మూర్ఖులు. అదొన్న ప్రత్యేక రక్షణను కోరుతున్న ముస్లింలు ఎంత మూర్ఖులో వాటిని ఆమోదించిన హిందువులు అంతకంటే పెద్ద మూర్ఖులు అని అన్నది ఎవరు అంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్. స్వతంత్ర భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి ఎవరు అంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఇచ్చినట్టు ఆయన నోట్లో నుంచి వచ్చినటువంటి మాట అయితే ఇది. నెక్స్ట్, రాజకీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు. రాజకీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు అనే నినాదాన్ని ఎవరిచ్చారు అంటే అరబిందో ఘోష్ అంటారు. ఎవరు? అరబిందో ఘోష్. నెక్స్ట్, జాతీయవాదం ఒక మతం, అది భగవంతుని ప్రసాదం. అదోన్న జాతీయవాదం ఒక మతం, అది భగవంతుని ప్రసాదం అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే ఇది కూడా అరబిందో ఘోష్. నెక్స్ట్, ఒకే దేశం ఒకే దేవుడు ఒకే కులం ఒకే ఆలోచన, తేడా ఏమీ లేకుండా మేమందరం అన్నదమ్ములం. అదోన్న ఒకే దేశం ఒకే దేవుడు ఒకే కులం ఒకే ఆలోచన, తేడా ఏమీ లేకుండా మేమందరం అన్నదమ్ములం అని అన్నది ఎవరు అంటే విడి సావర్కర్. ఎవరు? విడి సావర్కర్. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, కళ కళ కోసం కాదు ప్రజల కోసం. కళ కళ కోసం కాదు ప్రజల కోసం, బల్లారి రాఘవ. ఎవరు? బల్లారి రాఘవ. నెక్స్ట్, ఆర్య సమాజం నా తల్లి, వైదిక మతం వైదిక ధర్మం నా తండ్రి. ఆర్య సమాజం నా తల్లి, వైదిక మతం నా వైదిక ధర్మం నా తండ్రి అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే లాలా లజపతి రాయ్. ఎవరు? లాలా లజపతి రాయ్. నెక్స్ట్, కాంగ్రెస్ ఉద్యమం ప్రజల చేత ప్రభావితం అయినది కాదు. అదోన్న కాంగ్రెస్ చేసేటటువంటి ఉద్యమం ప్రజల చేత ప్రభావితం అయినది కాదు అన్న మాట అన్నది ఎవరు అంటే సేమ్ అనమాట, లాలా లజపతి రాయ్. నెక్స్ట్, స్వరాజ్యం నా జన్మ హక్కు, నా జన్మ హక్కు, దానిని సాధించి తీరుతాను. Very very important. స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించి తీరుతాను అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే బాలగంగాధర్ తిలక్. ఎవరు? బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్, దేవుడు అంటరానితనాన్ని సహిస్తే నేను ఆయన్ని దేవునిగా అంగీకరించను. దేవుడు అంటరానితనాన్ని సహిస్తే నేను ఆయన్ని దేవునిగా అంగీకరించను, బాలగంగాధర్ తిలక్. ఎవరు? బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్, బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ ప్రజలతో మాకు వైరం లేదు. అదోన్న బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ ప్రజలతో మాకు ఎటువంటి వైరం లేదు అన్న మాటని మౌలానా అబుల్ కలాం ఆజాద్. స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి ఎవరు అంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్. నెక్స్ట్ దాని తర్వాత Vedas contain all the truth. Vedas contain all the truth, Vedas అన్ని నిజాలే చెప్తున్నాయి. ఎవరు అంటే దయానంద సరస్వతి. ఎవరు? Dayananda Saraswati. Next, go back to Vedas, go back to Vedas, వేదాలకి తరలిపోండి అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే సేమ్ అనమాట, దయానంద సరస్వతి.
నెక్స్ట్, భారతదేశం భారతీయుల కొరకే. అదవుతుందా? భారతదేశం అనేది భారతీయుల కొరకే, ఎవరో వచ్చి ఇక్కడ పెత్తనం చలాయించిన అవసరం లేదు అని చెప్పి ఒక ఆయన అన్నారు. ఎవరు అంటే సేమ్ దయానంద సరస్వతి. నెక్స్ట్, కులం యొక్క పునాదులపై ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేము. కులం యొక్క పునాదులపై ఒక జాతి కానీ ఒక నీతిని కానీ నిర్మించలేమనే మాటలు అంది ఎవరు అంటే the great doctor BR Ambedkar. Next, పిచ్చాసుపత్రుల వెలుపల ఉండేవారు, పిచ్చాసుపత్రుల వెలుపల ఉండే పిచ్చివారు మాత్రమే స్వతంత్రం గురించి ఆలోచిస్తారు, మాట్లాడతారు అనే స్టేట్మెంట్ను మాట్లాడింది ఎవరు అంటే గోపాలకృష్ణ గోఖలే. గాంధీజీ యొక్క రాజకీయ గురువుగా ఎవరిని చెప్పుకుంటారు అంటే గోపాలకృష్ణ గోఖలే. నెక్స్ట్, పాలిత దేశంలో కాకుండా స్వతంత్ర దేశంలో నన్ను దీర్ఘ నిద్రపోనివ్వండి. పాలిత దేశంలో కాకుండా స్వతంత్ర దేశంలో నన్ను దీర్ఘ నిద్రపోనివ్వండి అంది ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ తండ్రి అయినటువంటి మోతీలాల్ నెహ్రూ. నెక్స్ట్ దాని తర్వాత ప్రపంచమంతా నిద్రపోతుంటే భారతదేశం మేల్కొని ఉంది. ప్రపంచమంతా నిద్రపోతుందంట, భారతదేశం మాత్రం మేల్కొని ఉంది అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్, జై హింద్ అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు? లేదా చలో ఢిల్లీ, రెండు అనమాట. జై హింద్ చలో ఢిల్లీ అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఎవరు? నేతాజీ సుభాష్ చంద్రబోస్. నెక్స్ట్ దాని తర్వాత నాకు రక్తాన్ని ఇవ్వండి మీకు స్వతంత్రాన్ని ఇస్తాను. చాలా ఇంపార్టెంట్. నాకు రక్తాన్ని ఇవ్వండి మీకు స్వతంత్రాన్ని ఇస్తాను అన్న మాటలు ఎవరి అంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్. నెక్స్ట్, సాహసించని వాడు గెలుపు సాధించలేడు. Very very important. సాహసించని వాడు ఎట్టి పరిస్థితిలో గెలుపు అయితే సాధించలేడు అన్న మాట నందు కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్. నెక్స్ట్, నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు. ప్రీవియస్ పేపర్ APPSC exam group 2 అడిగిన బిట్టిది. నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్, మానవ సేవయే మాధవ సేవ. మానవ సేవయే మాధవ సేవ అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే స్వామి వివేకానంద. నెక్స్ట్, ఇంక్వీలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి అంటారు. ఇంక్వీలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే భగత్ సింగ్. ఎవరు? భగత్ సింగ్. నెక్స్ట్, చిన్న లక్ష్యం ఒక నేరం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. చిన్న లక్ష్యాన్ని పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు నేరం చేస్తున్నట్లే అని the great person APJ Abdul Kalam గారు అన్నారు. ఈయన చిన్న లక్ష్యాన్ని కాదు, పెద్ద పెద్ద కలలను కానండి, వాటిని పెద్ద పెద్ద లక్ష్యాలను పెట్టుకోండి, వాటిని సహకారం చేయండి అని చెప్పి అబ్దుల్ కలాం గారు అన్నారు అనమాట. నెక్స్ట్ చూడండి, మనం చేసే ప్రతి పని పేదవాడి కన్నీటిని తుడిచేలా ఉండాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. మనం చేసే ప్రతి పని పేదవాడి కన్నీటిని తుడిచేలా ఉండాలి అన్నది ఎవరు అంటే గాంధీజీ. నెక్స్ట్, గొప్ప కలలు కనండి, వాటి సాకారానికి కృషి చేయండి. ఇందాక చెప్పాం కదా, చిన్న లక్ష్యాలను పెట్టుకోవడం కూడా ఒక నేరం అంది ఎవరు అంటే ఏపీజే అబ్దుల్ కలాం. గొప్ప కలలు కనండి, వాటి సాకారానికి కృషి చేయండి అన్నది కూడా ఏపీజే అబ్దుల్ కలాం.
నెక్స్ట్, పూలలో సువాసన మనుషులలో యోగ్యత దాచినా దాగవు. పూలలో సువాసన మనుషులలో యోగ్యత దాచినా దాగవు అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్, చినిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ మంచి పుస్తకం కొనుక్కో. చాలా ఇంపార్టెంట్ అనమాట. చినిగిన చొక్కా అయినా కొనుక్కో, సారీ చినిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ మంచి పుస్తకం కొనుక్కో అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి. నెక్స్ట్, నేనే విప్లవాన్ని నేనే విప్లవ శిశువుని, నేనే విప్లవాన్ని నేనే విప్లవ శిశువుని అనే నినాదం ఇచ్చింది ఎవరు అంటే నెపోలియన్. నెపోలియన్ బోనపార్టీ అంటారు, పూర్తి పేరు నెపోలియన్. నెక్స్ట్, ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సర్వ అరిష్టాలు లండన్లోనే ఉద్భవిస్తాయి. ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సర్వ అరిష్టాలు లండన్లోనే ఉద్భవిస్తాయి. నెపోలియన్. ఎవరు? నెపోలియన్. నెక్స్ట్, నా దేశం నశించే పరిస్థితులలో నేను జన్మించాను. నా దేశం నశించే పరిస్థితులలో నేను జన్మించాను అనే నినాదం ఇచ్చింది ఎవరు అంటే నెపోలియన్. నెక్స్ట్, అసాధ్యం మూర్ఖుల నిఘంటువులో మాత్రమే కనిపించే పదం. అసాధ్యం అనే మాట అంట మూర్ఖుల నిఘంటు, నిఘంటు అంటే డిక్షనరీ అనమాట. మూర్ఖుల నిఘంటువులో మాత్రమే కనిపించే పదం అని నెపోలియన్ బోనపార్టే అన్నారు. నెక్స్ట్, సంగీత విద్వాంసుడు ఫిడేల్ని ప్రేమించినట్లే నేను అధికారాన్ని ప్రేమిస్తాను. సంగీత విద్వాంసుడు ఫిడేల్ని ప్రేమించినట్లే నేను అధికారాన్ని ప్రేమిస్తాను అన్నది ఎవరు అంటే మొదటి నెపోలియన్ అంటారు. మొదటి నెపోలియన్. నెక్స్ట్, పవిత్ర రోమన్ సామ్రాజ్యం పవిత్రం కాదు. అసలు అది పవిత్ర రోమన్ సామ్రాజ్యమే కాదు. చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ పేపర్స్లో ఏపీపీఎస్సీలో అడిగిన బిట్ అనమాట. పవిత్ర రోమన్ సామ్రాజ్యం పవిత్రం కాదు, అసలు అది పవిత్ర రోమన్ సామ్రాజ్యమే కాదు అన్నది ఎవరు అంటే నెపోలియన్ బోనపార్టే. నెక్స్ట్, దాని తర్వాత శాంతి పిరికి పందల ఒప్పందం. శాంతి చేసుకోవడం అంటే పిరికి పందల ఒప్పందం అని చెప్పి అన్నది ఎవరు అంటే ముస్సోలిని, ఇటలీ దేశానికి చెందినటువంటి ముస్సోలిని. నెక్స్ట్, స్త్రీలకు ప్రసవం ఎలాగో దేశానికి స్వతంత్రం అలాగా. చాలా ఇంపార్టెంట్. స్త్రీలకు ప్రసవం ఎలాగో దేశానికి స్వతంత్రం అలాగా అన్నది ఎవరు అంటే ముస్సోలిని. ఎవరు? ముస్సోలిని. నెక్స్ట్, నేనే రాజ్యాన్ని అని అన్నది ఎవరు? నేనే రాజ్యాన్ని అని అన్నది ఎవరు అంటే 14వ లూయి అంటారు. నేనే రాజ్యాన్ని అని 14వ లూయి అన్నాడు. నెక్స్ట్, నా తర్వాత ప్రళయం వస్తుంది, నా తర్వాత ప్రళయం వస్తుంది అనే స్లోగన్ ఇచ్చింది ఎవరు అంటే 15వ లూయి. ఎవరు? 15వ లూయి. నెక్స్ట్, నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను అనే నినాదం, ఆ మాట అంది ఎవరు అంటే జూలియస్ సీజర్ అంటారు. Julius Caesar. Next, Asia Asia వారిదే, ఆసియా ఆసియా వారిదే అన్నది ఎవరు అంటే జపాన్ దేశం అందనమాట. అదోన బ్రిటిష్ వాళ్ళని వెనక్కి పంపించడానికి ఆసియా ఆసియా వారిదే అన్న నినాదం జపాన్ దేశం ఇచ్చింది. నెక్స్ట్ దాని తర్వాత బుల్లెట్ కంటే బ్యాలెట్ శక్తివంతమైనది. Very very important. Bullet కంటే బ్యాలెట్ శక్తివంతమైనది అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే అబ్రహం లింకన్. ఎవరు? Abraham Lincoln.
నెక్స్ట్, భారతీయులు నిజాయితీ పరులే కానీ కోపిష్ఠులు. భారతీయులు నిజాయితీ పరులే కానీ కోపిష్ఠులు అన్న మాట అన్నది ఎవరు అంటే టెన్జింగ్ అంటారు. ఎవరు? టెన్జింగ్. నెక్స్ట్, స్త్రీ వ్యక్తిత్వానికి మాతృత్వం ఎలాంటిదో జాతుల వికాసానికి యుద్ధం అలాంటిది. అదవుతుందా? స్త్రీ వ్యక్తిత్వానికి మాతృత్వం ఎలాంటిదో జాతుల వికాసానికి యుద్ధం అలాంటిది అన్నది ఎవరు అంటే the great Hitler అనమాట. అర్థమవుతుందా? హిట్లర్. నెక్స్ట్, మనిషి స్వేచ్ఛగానే జన్మించాడు కానీ ఎక్కడ చూసినా బంధితుడే. మనిషి స్వేచ్ఛగానే జన్మించాడు కానీ ఎక్కడ చూసినా బంధితుడే, రూసో అన్నాడు అనమాట. ఎవరు? రూసో. నెక్స్ట్, నేను భారతదేశానికి యాత్రికుడిగా రాలేదు, గాంధీ పుట్టిన దేశానికి నా నివాళులు అర్పించడానికి వచ్చాను. చూడండి, నేను భారతదేశానికి యాత్రికుడిగా రాలేదు, గాంధీ పుట్టిన దేశానికి నా నివాళులు అర్పించడానికి వచ్చాను అన్నది ఎవరు అంటే జపాన్. ఎవరు? సారీ అండి, ఇక్కడ తప్పుపడింది, దానికి ఆన్సర్ అనేది ఇక్కడ లేదు. చూసి ఒకసారి అయితే నేను కింద కామెంట్ సెక్షన్లో అయితే పెడతాను. నెక్స్ట్, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప, ప్రపంచ కార్మికుల్లారా ఏకం కండి. అదోనా? పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప, ప్రపంచ కార్మికుల్లారా ఏకం కండి అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే కారల్ మార్క్స్ అంటారు అనమాట. ఎవరు? Karl Marx. Okay, టోటల్గా మనకి ఈ ప్రముఖులు ఇచ్చినటువంటి నినాదాలు అయితే ఒక 70 వరకు అయితే వచ్చినాయి. మీకైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చాలా కొత్తవైతే దీంట్లో ఉన్నాయి కాబట్టి తెలియనివైతే నోట్ చేసుకోండి. అదేవిధంగా APPSC ఎగ్జామ్ను దృష్టిలో పెట్టుకొని బైఫర్కేషన్ యాక్ట్ మీద వీడియోస్ అయితే చేస్తున్నాను, ఒకసారి చూడండి, మీకు నచ్చితేనే అవి అయితే ఫాలో అవ్వండి. అదేవిధంగా గ్రూప్ డి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సైన్స్ ఇంపార్టెంట్ కాబట్టి సైన్స్ బిట్స్ను కూడా ఎక్కువగా అయితే అక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ సైన్స్ బిట్స్ను కూడా ఏ చాప్టర్కి ఆ చాప్టర్ మీరు చదువుకున్న తర్వాత అయితే ఒకసారి చూడండి. మీది కూడా చూడండి, మీకు ఈ వీడియో యొక్క డిస్ప్లే మీద స్క్రీన్ మీద మీకు అయితే కనిపిస్తుంది కదా, ఒకసారి చెక్ చేసి అయితే మీరు చూసుకోవచ్చు. Okay, thank you.